Guys, welcome to my channel. ఇవాళ బ్రెడ్ స్వీట్ చేసుకుందాము. దానికోసం ముందుగా బెల్లం వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని పాకంలాగా చేసుకోవాలన్నమాట. ఈ పాకం కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి, చివర్లో చెప్తాను ఏం చేయాలో. అందులోనే బెల్లం తురుము వేసేసుకొని మనం కొబ్బరి నూరు చేసుకుంటాం కదా, అలా చేసేసుకోవాలి. అందులోనే ఇలాచీ పౌడరు, మనం జీడిపప్పులు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత బ్రెడ్ ముక్కలు తీసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేసుకొని ఇలా స్క్వేర్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మధ్యలో మనం స్టఫ్ ఉంది కదా, కొబ్బరి నూజుని మధ్యలో పెట్టేసుకొని కొంచెం నీళ్ళతో అద్దుకుంటూ ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా చేస్తే వస్తుంది, జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ వేడి వేడి నూనెలో వేసుకొని వేయించేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అంతే అండి, రెడీ అయిపోయింది. డీటెయిల్డ్గా ఫుల్ వీడియో చేశాము, మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. Please subscribe. Bye bye.